నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇల్లందు ఏరియా జీఎం కార్యాలయంలో ఈరోజు ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో జనవరి నెల బొగ్గు ఉత్పత్తి, ఉత్పాదకత వివరాలను ఏరియా జీఎం జాన్ ఆనంద్ తెలిపారు. జనవరి 2024 నెలకు నిర్దేశించిన బొగ్గు ఉత్పత్తి 4.80 లక్షల టన్నులకు గాను 4.74 లక్షల టన్నుల బొగ్గు తీసి మొత్తం 99% ఉత్పత్తి చేయడం జరిగిందన్నారు. అలాగే 1.84 లక్షల టన్నుల బొగ్గు రైల్వే మార్గం ద్వారా, 0.59 లక్షల టన్నులు రోడ్డు మార్గం ద్వారా మరియు ఆర్సీహెచ్పీ ద్వారా 1.63 లక్షల టన్నులు, మొత్తం 4.06 లక్షల టన్నుల బొగ్గు బట్వాడా చేయడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో AGM ID M Giridhar Rao, DGM personnel GV Mohan Rao, doctor Mallareddy, senior personnel officer Sai Swaroop తదితరులు పాల్గొన్నారు.
ఇల్లందు ఏరియా డిసెంబర్ ప్రొడక్షన్ ఫిగర్స్ మనకి మన లక్ష్యము 4.8 ల్యాక్ టన్స్ల 4.74 lakh tons వచ్చిందండి. మనకి జేకేఓసి ప్రాజెక్టులో 2 లక్షల టన్నుల ఉత్పత్తికి యాక్చువల్లీ జేకేఓసి స్టార్ట్ కాకపోవడం వల్ల మనం దానిలో ఉత్పత్తి ఏం తీయలేకపోయినాము. అదేవిధంగా మనం JK5 ఓసీలో నుండి మనకి టార్గెట్ లేకపోయినా కూడా 81 లక్షలు, 81,000 టన్నులు తీయడం జరిగింది. అదే కేఓసి లక్ష్యం 2.80లో 3.93 లక్షలు తీసి 140% తీయడం జరిగింది. మొత్తం టార్గెట్ మనకి ఇల్లందు ఏరియాకి 4.8 lakhs టన్స్లో 4.74 lakh tons వచ్చింది. ఇది 99% ఉత్పత్తిలో వచ్చింది. అదేవిధంగా మనం సంవత్సరానికి వస్తే 29.33 లక్షల టార్గెట్కి 34.22 లక్షల ఉత్పత్తి చేయడం జరిగింది. మొత్తం 117% మనం ఇప్పటి వరకు ఉన్నాం. రవాణా డిస్పాచ్లో చూడడం వల్ల ఇల్లందు ఏరియాలో మనకి మొత్తం పోయిన నెలలో 4.06 రవాణా చేయడం జరిగింది. దాంట్లో ఇల్లందు సిహెచ్పి రైలు ద్వారా 1.84 lakhs, road ద్వారా 0.59 lakhs, ఇల్లందు ఏరియా మొత్తం కలిపితే 2.43 lakhs రవాణా చేయడం జరిగింది. ఆర్సీహెచ్పికి 1.63. సో మొత్తానికి రవాణా జనవరి నెలలో 4.06 లక్షల టన్నులు రవాణా చేయడం జరిగింది. ఈ సంవత్సరంలో మొత్తం 36.35 లక్షల టన్నులు రవాణా చేయడం జరిగింది. సో ఇల్లందు రైలు సిహెచ్పి ద్వారా 18.87, అదేవిధంగా రోడ్ ద్వారా 5.06 లక్షలు, ఇల్లందు ఏరియా మొత్తం కలిపితే 23.93 లక్షలు తీయడం జరిగింది, డిస్పాచ్ చేయడం జరిగింది. ఆర్సీహెచ్పికి అడ్మిటెన్స్ 12.42, మొత్తం 36.35 లక్షలు టన్ను రవాణా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ 5వ తారీఖు నుండి మనము 11వ తారీఖు వరకు మల్టీ మన chairman and managing director Shri Balaram sir ద్వారా అన్ని మైన్స్ డిపార్ట్మెంట్లో మనం మల్టీ డిపార్ట్మెంట్ టీమ్స్ చేసి.
దానికి మన production figures, dispatch figures plus దాంట్లో ఉన్న కాస్ట్ ఫిగర్స్ అన్నీ మేము పోయి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Multi department, IED, personnel, finance and personnel department పోయి వాళ్ళ మైన్స్కి వెళ్ళి అవగాహన తీసి సింగరేణికి 720 లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి అండ్ రవాణా చేయడం చెప్పడం జరుగుతుంది. ప్లస్ వాళ్ళ సజెషన్స్ తీసుకొని, వాళ్ళ ఐడియాస్ తీసుకొని మేము పైన డిస్పాచ్ మన పైకి కూడా పంపిస్తాం. Thank you very much.
City వార్తలు సమాప్తం. నమస్కారం.